Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు గుంటూరు సమీపంలోని కొర్నపాడు గ్రామానికి రావటం జరిగింది గ్రౌండ్ రియాలిటీ కనుగొనేందుకు. అసలు ప్రజలు కూటమి ప్రభుత్వం గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు ఏ భావనలో ఉన్నారు, ప్రజల్లో సంతృప్తి ఉందా అసంతృప్తి ఉందా, మద్యం కుంభకోణం విషయంలో ఏం మాట్లాడుకుంటున్నారు, వారి అభిప్రాయాలు ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ కూడా వారితోనే మాట్లాడి తెలుసుకునేందుకు ఈ క్షేత్రస్థాయికి రావటం జరిగింది. నాతో పాటు కూడా రండి. గ్రామానికి రావటం జరిగింది. అసలు గ్రౌండ్ రియాలిటీ ఏమిటి అనే తెలుసుకునే ప్రయత్నంలో ప్రభుత్వం మీద ప్రజలకున్న అభిప్రాయం, ప్రజలేమనుకుంటున్నారు, అదే రకంగా ఈ మధ్యకాలంలో మద్యం కుంభకోణం మీద బాగా ప్రచారం జరుగుతూ ఉంది. కుంభకోణం జరగలేదని వైసీపీ అంటుంది, కుంభకోణం జరిగిందని కూటమి ప్రభుత్వం అంటుంది. ఈ విషయాలన్నిటి గురించి కూడా మరి ప్రజలు ఏ విధంగా మాట్లాడుతున్నారు, అసలు గ్రౌండ్ రియాలిటీలో ఏ ఏ విషయాల మీద ఎక్కువగా చర్చ జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవటానికి ఈరోజు కొర్నిపాడు వచ్చాం.
చెమటలు కారుతున్నాయి.
కొంతమందితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్, వరప్రసాద్, గుంటుపల్లి.
వరప్రసాద్. వరప్రసాద్ గారు, ఇప్పుడు అసలు ప్రభుత్వ పనితీరు మీద మీ అభిప్రాయం ఏమిటి?
పనితీరు అంటే పనితీరు బాగానే ఉందండి. అయితే లేట్ అవుతుంది క్యాష్ లేకపోయేసరికి, పైన ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నారండి. ప్రతిదీ వదిలిపెట్టకుండా చేస్తాడని అనుకుంటున్నాం మేము.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనపడుతుంది?
చాలా తేడా ఉందండి.
ఎట్లా, ఏ విషయాల్లో తేడా కనపడుతుంది?
ఏ విషయమైనా సరే దోసుకు తినటం అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది. నేను మిగతా అన్నీ అందుబాటులో అందుతున్నాయి. ధరలు సామా మామూలుగానే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఒక పొగాకు ఒకటే ఆప్షన్ కొద్దిగా, అది కూడా సరి చేస్తున్నారు. బాగానే ఉంది అంతవరకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణం చేశాడని కూటమి ప్రభుత్వం చెప్తుంది. కుంభకోణం జరగలేదు, ఇదంతా కూడా అబద్ధం, ఆయన ఏదో ఇరికించడానికి చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఇరికిచ్చాడంటానికి లేదు కదండి అవకాశం. ఎదురు కళ్ళెదురు కనపడుతుంది, సామాన్యుడు కూడా అర్థమవుతుంది. లక్ష కోట్లు దోసుకొని మూడు వేల ఐదు వందల కోట్లు అని చెబుతున్నారు. మాకు అదే అర్థం కాలే. నేను టెన్ ఇయర్స్ చేశాను లిక్కర్ వ్యాపారం
పది సంవత్సరాలు మీరు లెక్కర వ్యాపారం
చేశాం. వైఎస్ఆర్లో చేశాను, చంద్రబాబు గారు హయాంలో చేశాను. ఈయన వచ్చి లాగేసుకున్నాడు మా దగ్గర లేకుండా. ఆయన చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ చేస్తే అవినీతి ఎలా జరిగిద్దంటే మాకు అర్థం కాలే ఆ లాజిక్ అని. గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ చేస్తే అవినీతి చేయకూడదా?
చేయొచ్చు.
ఎలా ఎలా అనేది వీళ్ళందరూ బయట పెట్టవచ్చు ఈజీగానే. ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు మాకు అంతకుముందు, ఎయిటీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు కమిషన్. బాటిల్ తయారు చేస్తే ఎంత అవుతుంది? పదిహేను రూపాయలు పడింది అప్పుడు. మాకు కమిషన్ పద్దెనిమిది రూపాయలు ఇచ్చారు అప్పుడే.
ఏది అప్పుడు?
మేము ఇక్కడ డెబ్బై అమ్మాం. ఇవన్నీ ఎవరికి ఇచ్చాము మేము? గవర్నమెంట్కే ఇచ్చింది.
అవును.
ఇప్పుడు ఆ డబ్బులే నెయ్యి ఏ సార్ చెప్పమనండి, అది వచ్చిన ఆదాయం అన్నా చెప్పాలి కదా. పది సంవత్సరం ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం నేను ఎక్సైజ్ శాఖ మంత్రిని, ఇది ప్రాఫిట్ అని ఒక్క సంవత్సరం వీళ్ళు చెప్పారా? చెప్పారు ఎక్కడైనా ఏ ప్రకటనలో అయినా?
చెప్పలేదు.
మరి ఎందుకని ప్రకటించలేదు అవినీతి జరగకపోతే? చెప్పమనండి సరే.
అంటే అవినీతి జరిగింది అంటారు గత ప్రభుత్వం.
జరిగేది ఏదైనా కళ్ళెదురు కనపడుతుంటే జరిగేది ఏంటండి? ఇప్పుడు మీరు అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పండి. ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరంలో ఎక్సైజ్ మీద ఇంత వచ్చింది అని ఎందుకని చెప్పలేకపోయారు?
నాసిరకం మద్యం విక్రయించారని.
నాసిరకం హండ్రెడ్ పర్సెంట్. అంతకుముందు మేము నలభై నలభై ఐదు రూపాయల క్వార్టర్ మేము అదే క్వార్టర్ను దీంట్లో పోసి రెండు వందల యాభై రెండు వందల ఇరవై వాళ్ళ ఇష్టం.
ఏది నలభై రూపాయల మందు కానీ రెండు వందల కమ్మి.
నలభై రూపాయల మంది మొత్తం ఒకటే స్పిరిట్ కదండి, అయితే సీసాల మార్పు అంతే, ఏం లేదు.
అంటే ఆ మద్యం తాగి మీ ఊర్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నారండి?
ఉండరు, ఎందుకు లేరు, ఉండరు,
చాలా మంది ఉన్నారు.
నాసిరకం మద్యం తాగి ఈ ఊర్లో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారని వరప్రసాద్ గారు చెప్తూ ఉన్నారు.
ఉండరు ఉన్నారు.
కుంభకోణం అయితే జరిగిందని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా స్వయంగా మద్యం వ్యాపారి అని.
చేశాను కాబట్టి నేను, లేకపోతే ఇన్ని తెలియదు కదా మాకు కూడా. సామాన్యుడు తెలిసినట్టు తెలియాలంటే కష్టమే.
మీరు ఎన్ని సంవత్సరాలు చేశారండి మద్యం వ్యాపారం?
మేము టెన్ ఇయర్స్ చేసాం.
పదేళ్ళు చేశారు. పదేళ్ళు మద్యం వ్యాపారం చేశానని చెప్తున్నారు.
లైసెన్స్ షాపు.
లైసెన్స్డ్ షాపు అనధికారికంగా రెండు రకాలు చేసాం.
ఇది కొర్నపాడులో వర్ణప్ర వరప్రసాద్ గారు చెప్తున్న మాట. మద్యం కుంభకోణం జరిగింది గత ప్రభుత్వ హయాంలోనని వారు కూడా చెప్తూ ఉన్నారు. గ్రామానికి రావటం జరిగింది. అసలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద ప్రజలు ఏ రకంగా ఉన్నారు? ప్రభుత్వం మీద ప్రజలు సంతృప్తితో ఉన్నారా, అసంతృప్తితో ఉన్నారా? ఏ ఏ విషయాల్లో వారిలో సంతృప్తి కనపడుతుంది, ఏ ఏ విషయాలు అసంతృప్తి కనపడుతుంది అనే విషయాలు తెలుసుకోవటానికి రావటం జరిగింది. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు మట్లూరి జాన్బాబు అండి.
జాన్.
మాది కొర్నపాడు గ్రామం, చెరుకూరు మండలం.
అంటే ప్రభుత్వం పనితీరు అసలు ఎట్లా ఉందని అనుకుంటున్నాను?
ప్రస్తుతం ప్రభుత్వ పనితీరు వచ్చేటప్పటికి రైతులు వాళ్ళు ఏదైతే కమిట్మెంట్కి ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు, అవన్నీ పథకాలన్నీ ఇంప్లిమెంటేషన్ అవుతాయి. పింఛను అందరికీ బాగా పెరిగిందండి. పింఛను నాలుగు వేలు అవడంతో వాళ్ళు ముసలోళ్ళు కానీ వాళ్ళు కానీ ఒక ఉన్న గవర్నమెంట్ ఒక పెద్ద కొడుకులాగా వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఉంది. అట్లానే అన్నదాత సుఖీభవ కానీ ఈ పథకాలన్నీ, బియ్యం కానీ ఇవన్నీ కూడా బళ్ళకి ఇబ్బంది, ఇంతకుముందు బాగా ఇబ్బంది అయ్యేది, బళ్ళు క్యూలో ఉండి తీసుకోవడం ఇదంతా కూడా. ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళ టైం ప్రకారం వాళ్ళ టైం ప్రకారం మనం తీసుకోవాల్సి వచ్చేది ఇంతకుముందు. ఇప్పుడు మనకున్న టైం ప్రకారం మనం వెళ్ళి అక్కడ తీసుకోవడం బియ్యం జరుగుతుంది. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయినాయి. ప్లస్
ముసలోళ్ళకి వీకెండ్లో
ముసలోళ్ళు ఎవరి నుండి వాళ్ళకు కూడా ఇళ్ళకి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ దీంతో పాటు ఈ పథక సంక్షేమంతో పాటు రోడ్లు, ఇంతకుముందు ఎక్కడికైనా వెళ్ళాలంటే గుంటలమయం, ఒక గంట బట్టే జర్నీ వాళ్ళ అరగంటలు వెళ్ళిపోతున్నారు. రోడ్లు కానీ ఏదైనా డెవలప్మెంట్ కానీ మా గ్రామానికి వచ్చేటప్పుడు గత ఐదు సంవత్సరాలు గుప్పెడు మట్టి తీసేసిన లేదు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంలోనే చాలా పథకాలు, రోడ్లు కానీ ఏదైనా శ్మశానాలకి ప్లాస్టింగ్లు కానీ గోడలు కానీ వాటర్ సప్లై సంబంధించి కానీ ఇవన్నీ కూడా చక్కగా చేసుకోవడం జరుగుతుంది.
అలవాట్లు కానీ.
గత ప్రభుత్వానికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తర్వాత వారికి సంబంధించిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే తీవ్రమైన అవినీతి జరుగుతూ ఉంది అమరావతి పేరుతో. జ చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ భూములు కేటాయించి బాగా దోచుకుంటున్నారు, అవినీతి జరుగుతుందని చెప్తున్నారు. ఆ మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉందనండి?
అవినీతి అనేది ఇప్పుడు రైతులు ఇష్టపడి అక్కడ ఇస్తున్నారు. రైతులు సొంతగా వాళ్ళే మీటింగ్లు పెట్టుకుని మేము అమరావతికి భూమి ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు సొంతగా స్వచ్ఛందంగా ఇస్తున్నారు తప్పితే వాళ్ళ మీద ప్రెషర్స్ కానీ ఒత్తిడి కానీ ఉన్నట్టు మాకైతే అక్కడ కనపడలేదు. ప్లస్ అది ప్రతిపక్షాలు ఏదో గాలి ఆరోపణ తప్పితే దాంట్లో నిజం ఉందని అయితే మేము అనుకోవట్లేదు.
అంటే అమరావతి నిర్మాణం పూర్తయితే ఈ ఈ ప్రాంతానికి మేలు జరిగిద్దని అంటారా?
ఈ ప్రాంతానికి ఆల్రెడీ గవర్నమెంట్ స్టార్ట్ అయినప్పుడే అమరావతి రాజధాని క్యాపిటల్ అని చెప్పారు. గత ప్రభుత్వం మూడు రాజధానులన్నీ మూడు ముక్కలాటాడి క్యాపిటల్ లేకుండా చేసింది రాజధానికి. కానీ ఈ క్యాపిటల్ అనగానే కొంచెం మాకు భూములు భూమి వచ్చినాయి, గత రేట్లు పెరిగినాయి. ప్లస్ ఇంకా డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యే కొందికి అది మాకు దాని ఇంపాక్ట్ మాకు కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు గత ప్రభుత్వం అంతగా ఓడిపోవటానికి కారణం ఏదని అంటారు?
మేజర్గా ఏంటంటే ఏదో వాళ్ళు ఏదో బటన్ నొక్కడం ఒకటే పని తప్పితే మిగతా అన్ని గాలికి వదిలేశారు. ఆ గాలికి వదిలేసినామంట రోడ్లు కానీ ఇబ్బంది లేదు.
ఈ రైతు పొలం మీద, రైతు పొలాల మీద పట్టా పాస్బుక్లు ఆయన ఫోటోలు వేసుకోవటం.
ఏదో పాస్బుక్ల మా పొలాల మీద వాళ్ళ రాళ్ళు, పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలు అట్లా వేయడం జరిగింది. అక్కడ కద్మా సంక్షేమం కొంచెం గొప్ప చేశారు, కద్మాని గాలికి వదిలేశారు. దాని మీద అంటే ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. కరప్షన్ రౌడీ రాజ్యం లాగా జరిగిపోయింది. అది.